శ్రీ లలితా సహస్రనామాల స్తోత్రాలు పంతొమ్మిది ఇరవై. నకదీదితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నకదీదితి సంచన్న నమజ్జన తమోగుణ పరద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నకదీతితి సంచన్న నమజ్జన తమోగుణ అనగా పాదాలకు నమస్కరిస్తున్న వారి తమోగుణాలను తొలగించగల కాంతిగల తల్లి. ఆ కాలిగోళ్ళు అంటే ఆ కేవలం ఆ కాలిగోళ్ళ కాంతి చేత మాత్రమే నమస్కరించిన వారి అజ్ఞానాన్ని పోగొట్టగలంతటి తల్లి లలితాదేవి. షింజామ షింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శేవది. షింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శేవది. షింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మను మనులచే పొదగబడి చక్కని శబ్దం చేసే మంజీరాలచే ప్రకాశించే పాద పద్మాలు గద తల్లివి. మరాళి మందగమన అంశ నడక వంటి అందమైన నడకగల తల్లి. మహాలావణ్య సేవది గొప్ప అందము లావణ్యము నిధిగా ఉన్న అమ్మ.